హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు ఈ చల్ల చల్లని వెదర్కి మీరైతే ఇంట్లో ఏం చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే నా కన్నయ్య 3 రోజుల నుంచి అడుగుతున్నాను అనమాట, అమ్మ సమోసా తింటా సమోసా తింటా అని. బట్ నాకు బయట ఫుడ్ అంటే అసలు ఈ న్యూస్లు నేను చూస్తున్నప్పటి నుంచి అసలు ఈ యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్ ఫుడ్ గురించి చూసినప్పుడల్లా అసలు బయట ఫుడ్ అంటే చాలా భయమవుతుంది. అయితే చాలా అవాయిడ్ చేస్తున్నా బయట ఫుడ్ అయితే. అందులోనూ మైదాపిండి కూడా, ఇంకా నాకు మైదాపిండి అంటే ఎందుకో ఏమో ఈ మధ్యకాలంలో అయితే మైదాపిండిని చూస్తేనే నాకు ఎందుకో ఏదో ఒక భయం, ఒక రకమైన భయం అవుతుంది అనమాట. సో నేను మైదాపిండి మొత్తం వాడడమే వదిలేసినాను. మైదాపిండి కానీ పూరి పిండి ఏమున్నా చపాతీ పిండి, గోధుమ పిండి తప్ప నేను ఇంకే పిండి వాడట్లేదు. సో ఇంకేం చేసినాం, సరే వీడు ఎట్లయినా కావాలంటున్నాడు అని చెప్పేసి ఇంట్లోనే ట్రై చేస్తే పోతుంది కదా అని చెప్పి నేనైతే ఇంక ఇంట్లో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసిన. ఏం చేసినా ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని దాన్ని మంచిగా మెత్తగా కొద్దిగా ఉప్పు వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా కలిపి పక్కకు పెట్టుకున్నా. పక్కకు పెట్టుకున్నాక ఒక
2-3 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని ఆయిల్ పోసి దాంట్లో ఉల్లిగడ్డ వేసుకొని అది ఫ్రై అయినాక ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ వేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత తీసి స్టఫింగ్ లెక్క యూజ్ చేస్తాను అనమాట.
ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ముద్దల్లాగా చేసి పక్కకు పెట్టుకున్న. పక్కకు పెట్టుకొని సన్న షీట్స్ లాగా మనమైతే చపాతీలు అనేది చేసుకోవాలన్నమాట. సన్నగా ఉండాలి, ఎంత వీలైతే అంత సన్నగా చపాతీలు అనేది చేసుకోవాలన్నమాట, సన్న షీట్స్ లాగా. సో చేసుకొని వాటిని అన్నిటినీ ఇట్లా లైట్గా కాల్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువ కాదు, లైట్గా మన అతుక్కోకుండా లైట్గా కాల్చుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఒక దాంట్లో గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని పొడి పిండిని తీసి కొన్ని వాటర్ పోసుకొని కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఈ షీట్స్ అని ఉంటాయి కదా, షీట్స్ అని పక్కకు పెట్టుకున్న షీట్స్ అని తీసుకొని సమోసాకి మనం ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా సమోసా షీట్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని దాంట్లో ఈ స్టఫింగ్ మనం ఆల్రెడీ వండుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫ్ అనేది అలా ఫిల్ చేసుకొని సమోసాని అనేది క్లోజ్ చేసేసేయాలి. మనం ఇట్లా పైనుంచి క్లోజ్ చేసేసి మన ఆల్రెడీ వాటర్లో పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాంతో క్లోజ్ చేసుకోవాలన్నమాట. అతుక్కుంటుంది దాంతో అతుకు పెడితే. సో ఇంకా అవి తీసేసి మనము ఆయిల్ వేసుకొని ఆయిల్లో రెండు రెండు ఒకటి ఒకటి అట్లా మూడు మనకి ఎన్ని వీలైతే అన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అసలు బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకొని తినడం చాలా అంటే చాలా మేలండి నాకు తెలిసిన మట్టుకైతే. అసలు వాళ్ళు ఏం ఆయిల్ ఉంటుంది చూసినావా, అది ఎన్నిసార్లు యూజ్ చేస్తారో మనకు తెలియదు. అసలు ఆయిల్ చూస్తే కూడా ఎంత కర్రగా ఉంటుంది, అది ఏ ఆయిల్ కూడా మనకు తెలియదు. లేనిపోని రోగాలు తెచ్చుకునే బదులు మనం ఇంట్లో చేసుకుని తినడం చాలా బెటర్ అనిపిస్తుంది నాకైతే. అసలు చిన్నగా ఉన్నప్పుడు అయితే మనకు అవన్నీ తెలియదు కాబట్టి ఏది పడితే అది తినేటోళ్ళం. అసలు ఏదైనా బయట ఫుడ్ ఉంటే నాకు కావాలి నాకు కావాలని ఏడ్చి మరీ కొనుక్కునేటోళ్ళం. కాకపోతే నాకు మనం ఇప్పుడు అన్నీ మనకు అన్నీ తెలుస్తుంటాయి కదా, ఏది ఎలా తయారు చేస్తారు, అందులో ఏమేమి ఉంది, అసలు ఇట్లా తయారు చేస్తుర్రు, ఇక్కడ స్టోర్ చేస్తుర్రు, ఎక్కడ నుంచి వస్తున్నాయి అని చెప్పేసి అన్నీ చూస్తున్నాం, లైవ్లో చూస్తున్నాం, నిజంగా అవి అవుతున్నాయి అని మనకు తెలుసు కాబట్టి. సో ఇప్పుడు బయట ఈ ఫుడ్ తినాలంటే నాకైతే ఏదో ఒక రకమైన భయం అవుతుంది. సో అందుకని ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి అయితే ఇంట్లో ట్రై చేసేసిన. సమోసాలు అయితే పర్ఫెక్ట్గానే వచ్చినాయి అని నేనైతే ఏం చెప్పను. బయట వచ్చిన వాటికంటే కొంచెం
ఏమంటే తగ్గి ఒక 90% వచ్చినాయి అని చెప్పొచ్చు. 100కి 100% అని చెప్పను, బయట వాటితో పోలిస్తే ఒక 90% అని చెప్పగలుగుతా. టేస్ట్ అయితే బాగున్నాయండి, మీరు కూడా ట్రై చేయండి. మీ డిసప్పాయింట్ కాకుండా ఉంటారు. వేడి వేడి చల్లని వెదర్కి వేడి వేడిగా సూపర్గా ఉన్నాయన్నమాట. నా డాడీని అడిగితే ఎలా ఉన్నాయి డాడీ అని చెప్పేసి వాడి కోసమే చేసినా కదా, వాడికి ఇచ్చేస్తే వాడైతే బాగుంది మమ్మీ అని చెప్పి సూపర్ అని చెప్తున్నాడు అనమాట. వాడు తినుకుంటూ వేడి వేడిగా ఉంది అది, సో వేడి వేడిగా ఉందని తినుకుంటూ సూపర్ ఉంది మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా అదే పిండితోటి నా దగ్గర కొద్దిగా పిండి అట్లనే మిగిలింది, నేను గుడ్లు ఉన్నాయని చెప్పేసి సరే ఎగ్ పఫ్ ట్రై చేద్దామని చెప్పేసి అదే పిండితోటి చపాతీ పిండితోటి ఇంకా పిండిని ఇట్లా మూడు ముద్దల లెక్క చేసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇట్లా చపాతీల లెక్క చేసుకొని ఆ పిండిలో ఆల్రెడీ నేను వాటర్లో కలుపుకున్న చపాతీ పిండి ఉంది కదా, ఆ పిండిని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని దాన్ని ఫోల్డ్ చేసుకొని మన ఎగ్ పఫ్కి అయితే లేయర్స్ లేయర్స్గా రావాలి కదా, సో ఎలా అయితే లేయర్స్ లేయర్స్గా రావాలని చెప్పేసి ఈ పిండిని అయితే దాని మీద స్ప్రెడ్ చేసుకొని ఇట్లా ఫోల్డ్ చేసుకున్న. ఫస్ట్ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీ లెక్క ఒత్తిన అనమాట. మళ్ళీ చపాతీలాగా ఒత్తి అట్లా 2-3 సార్లు చపాతీలాగా ఒత్తినాక అన్ని చపాతీలు ఒక 3 చపాతీలు అట్లా చేసుకొని మళ్ళీ 3 చపాతీలని కలిపి ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ ఆ పిండి అనేది స్ప్రెడ్ చేసుకుంటూ 3 చపాతీలు ఒకదాని మీద ఒకదాన్ని వేసి షీట్స్ అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. నేను ఒక 6 షీట్స్ అట్లా రెడీ చేసుకున్నా. నా దగ్గర 3 గుడ్లు ఉంటే అవి ఉడకబెట్టి 6 షీట్లు అయితే రెడీ చేసుకున్నా. ఇది కర్రీ అయితే దాంట్లోకి ఆల్రెడీ నేను ఇందాక సమోసాలకు ఫిల్ చేసిన కర్రీ ఉంది కదా, దాంట్లో కొద్దిగా కర్రీ తీసుకొని పక్కకు పెట్టుకున్నాను అనమాట. సో కర్రీని ఇప్పుడు ఎగ్ పఫ్కి కింద కర్రీ పెడతాం కదా, ఆ కర్రీ లెక్క యూజ్ చేద్దామని చెప్పి తీసేసి పెట్టుకున్నాను అనమాట. ఇవి కూడా ఓకే అండి, బాగానే వచ్చింది, నాకైతే ఓకే అనిపించింది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా వెదర్ ఉంది కదా, పిల్లలకి బయట నుంచి ఫుడ్ తెచ్చి బయట నుండి పిజ్జాలు బర్గర్లు ఇవన్నీ ఆర్డర్ చేసుకుని బయట నుంచి ఫుడ్ తినే బదులు ఇట్లా మీ ఇంట్లో మీకు వచ్చినదే మీ ఇంట్లో చేసి పిల్లలకి ఇవ్వండి. అట్లనైతే హెల్త్ బాగుంటుంది. మనం న్యూస్లలో ఎన్ని వీడియోస్ ఎన్ని చూడట్లేదండి, ఎన్ని సంఘటనలు చూడట్లేదు. మొన్నటి మొన్న ఒక పాప కేక్ తిని, అసలు కేక్ మనం ఎన్నిసార్లు తినుంటాము, కేక్ తిని ఆ పాప చనిపోయింది. వాళ్ళ ఇంటి అసలు వాళ్ళ అది ఊహించుకుంటేనే నాకైతే ఒక రకమైన భయం అవుతుంది అనమాట. కేక్ తినడం వల్ల మనం కూడా ఎన్నోసార్లు తినుంటాము. మా పాప అయితే చచ్చిపోయింది అసలు బర్త్డే రోజు కేక్ కట్ చేసి తను చనిపోయిన సంఘటన నాకైతే ఒక రకమైన భయం అవుతుంది అనమాట. ఏది తినాలన్నా బయట ఫుడ్. కొన్నిసార్లు ఏమో ఏదైనా ఫుడ్లు తింటే ఈగలు, దోమలు, లేకపోతే ఇంకేదన్నా ఒకసారి అయితే బల్లి, ఇలా ఎన్నో రకాల చూసినాము. సో అవన్నీ అన్నిటికంటే సప్పుడేక ఇంట్లో కూర్చొని ఇంట్లో ఏదో మనకు వచ్చింది చేసుకొని తింటే చాలా బెటర్ అని నా ఒపీనియన్ అనమాట.
సో నేను ఇంకా షీట్స్ అయితే కట్ చేసుకుని, ఎగ్స్ కూడా కట్ చేసుకొని, ఆ కర్రీని అందులో ఫిల్ చేసేసుకుని, అవి క్లోజ్ చేసేసుకున్నాను అనమాట. క్లోజ్ చేసేసి డీప్ ఫ్రై చేసేసుకున్న. ఎగ్ పఫ్ కూడా ఓకే అండి, బాగానే వచ్చింది. సో మీరు కూడా ఇలానే ట్రై చేసుకోండి. మరీ అంత బేకరీ స్టైల్లో వచ్చిందని అయితే నేను చెప్పలేను, బట్ ఓకే, తినగలుగుతాం, బాగానే వచ్చింది. పిల్లలు కూడా హ్యాపీగా తింటారు అనిపించింది. మా డాడీ అయితే మంచిగానే తిన్నాడు. మనకైతే బయట ఫుడ్ ఎక్కువ అలవాటు లేదు. సో మేము ఇంట్లో చేస్తాం కాబట్టి వాడైతే మంచిగా తిన్నాడు అనమాట. సో మీరు ఇట్లా ట్రై చేసి మీ పిల్లలకైతే పెట్టి చూడండి. సో నేను ఇట్లా అన్నీ తయారు చేసుకున్న తర్వాత అన్నీ డీప్ ఫ్రై చేసేసిన అనమాట. ఇట్లా అన్నీ ఒకసారి రెడీ చేసుకొని పెట్టుకొని ఇవన్నీ మంచిగా కాల్చేసిన, డీప్ ఫ్రై చేసుకొని తినేసినాం మేమైతే. సో వేడి వేడి ఉన్నప్పుడే తినండి. వేడి వేడి ఉన్నప్పుడు తింటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అలాగే మీరు ఎప్పుడైనా ఇంట్లో సమోసాలు కానీ ఎగ్ పఫ్ కానీ ట్రై చేశారా? చేస్తే ఏ పిండితో చేసిర్రు, ఎలా ట్రై చేసిర్రు ఒకసారి నాకైతే కామెంట్ చేసేయండి. నేనైతే అసలు దగ్గర దగ్గర 1 ఇయర్ 2 ఇయర్స్ నుంచి అయితే నేనైతే ఖచ్చితంగా గోధుమ పిండే వాడుతున్నాను అనమాట. మీరు కూడా గోధుమ పిండే వాడండి. హెల్త్ అయితే మంచిగా చూసుకోండి. నేనైతే అదే ఫిక్స్ అయ్యాను అనమాట. సో మీరు కూడా అలానే షిఫ్ట్ అయ్యండి, మంచిగా చూసుకోండి. సో మీరు చేసి ఎలా ప్రాసెస్ చేసినారు, అసలు ఏ ప్రాసెస్ చేసినారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇది నా ఓన్ క్రియేటివిటీ అనమాట. నా ఓన్గా నాకు వచ్చినట్టు నేను చేసిన అనమాట. వాడు అడిగిండు కాబట్టి నాకు వచ్చినట్టు నేను చేసిన. ఓకే, మంచిగా వచ్చింది. Please like, subscribe and support my channel. Bye.